జపాన్లో ఓ వింత మోసం బయటపడింది. 80 ఏళ్ల వృద్ధురాలికి ఆన్లైన్లో ఓ వ్యక్తి పరిచయమయ్యాడు. తాను వ్యోమగామి అంటూ సరదాగా మాట కలిపాడు. అసలే ఒంటరి బతుకు వెళ్లదీస్తున్న ఆ వృద్ధురాలు తక్కువ కాలంలోనే అతడితో ప్రేమలో పడిపోయింది. దీన్ని ఆసరాగా తీసుకున్న అతడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను చూడకుండా మాట్లాడకుండా అసలే ఉండలేకపోతున్నా అంటూ కల్లబొల్లి మాటలు చెప్పాడు. అవన్నీ నమ్మిన వృద్ధురాలు అదంతా నిజమైన ప్రేమే అనుకుంది. అయితే కొన్ని రోజుల తర్వాతే అసలు కథ మొదలైంది. తాను అంతరిక్షంలో చిక్కుకుపోయానని, భూమికి తిరిగి రావడానికి అవసరమైన డబ్బు, విమానం ఛార్జీలు, చివరికి ఆక్సిజన్ కొనుక్కోవడానికి కూడా తన దగ్గర డబ్బు లేదని, 6 లక్షల రూపాయలు కావాలని చెప్పాడు. అది విన్న మహిళ కరిగిపోయింది. వెంటనే అతడి ఖాతాలో అడిగిన మొత్తం జమ చేసింది. డబ్బులు అందినప్పటి నుంచి సదరు వ్యక్తి వృద్ధురాలిని పట్టించుకోవడం మానేశాడు. కొన్నాళ్ల తర్వాత ఆమె నంబర్ను బ్లాక్ చేసి పారేశాడు. దాంతో ఆమె మోసపోయానని గ్రహించి వెంటనే హొక్కైడో పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మహిళను మోసం చేయడానికి కేటుగాడు ఉపయోగించిన ఫోటోలు, అకౌంట్లను పోలీసులు పరిశీలిస్తున్నారు. దీని వెనక ఒక వ్యక్తే ఉండి ఉండడని, ఒక పెద్ద అంతర్జాతీయ ముఠానే ఉండి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. వీలైనంత వరకు త్వరలోనే పట్టుకుంటామని చెబుతున్నారు. ఆన్లైన్లో పరిచయమైన వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు ఇవ్వకూడదని, వారు చెప్పే మాటలు నమ్మకూడదని హెచ్చరిస్తున్నారు. జపాన్లో వృద్ధుల సంఖ్య నానాటికి పెరుగుతోంది. చాలా వరకు వీరు ఒంటరిగా ఉండటంతో కేటుగాళ్లు వీరినే టార్గెట్ చేస్తున్నారు. ఒంటరితనం పోగొడతామంటూ మాట కలుపుతున్నారు. పెన్షన్ ఇప్పిస్తామని, హాస్పిటల్లో ఉన్న వారికి డబ్బులు కట్టాలని మాయమాటలు చెప్పి డబ్బులు దండుకుంటున్న కేసులు జపాన్లో తక్కువేమీ కాదు.